శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, సోమవారం, 8 జూలై 2024. తదియ పూర్తిగా ఉన్నది. పుష్యమి నక్షత్రం ఉదయం 6:02 వరకు, వర్జం రాత్రి 7:48 నుండి 9:32 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:47 నుండి 1:39 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3:24 నుండి 4:16 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, శుభ సమయం ఉదయం 9:40 నుండి 10:30 వరకు, సాయంత్రం 5 గంటల నుండి 5:45 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: రుద్రకవచ పారాయణ చెయ్యండి, శివాభిషేకం జరిపించండి, 21 ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో శివాలయంలో దీపారాధన చెయ్యండి. సర్పదోష నివారణ రూపు పీడకలలు, ప్రత్యేకంగా కలల్లో పాములు కనిపిస్తున్నప్పుడు ఈ కంకణాన్ని లేదా రూపుని మెడలో ధరించండి. పిల్లల్లో అభివృద్ధిని కలిగిస్తుంది. ప్రతి మాసంలో వచ్చే అనారోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు. తరచూ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు దీనిని ధరించవచ్చు. వివాహ సమస్యలు పరిష్కరిస్తుంది. mesharasi, వృత్తి వ్యాపారాలలో పురోగతి సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. vrushabharasi, కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. మిథున రాశి, దీర్ఘకాలిక రుణాలు తీరి ఊరట చెందుతారు. చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. karkataka రాశి, శ్రమ అధికం, పనులలో తొందరపాటు వద్దు. కుటుంబ సమస్యలు తీరి ఊరట చెందుతారు. సింహరాశి, నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కన్యారాశి, సోదరులతో ఏర్పడిన తగాదాలు పరిష్కారమవుతాయి. అనుకోని అతిథుల నుండి శుభవార్తలు వింటారు.
తులారాశి, నూతన మిత్రులు పరిచయమై సహాయం అందిస్తారు. వాహన యోగం, విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వృశ్చిక రాశి, దూర ప్రయాణాలు లాభిస్తాయి. మిత్రులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. danussu రాశి, తీర్థయాత్రలు చేస్తారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. makara రాశి, నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. భాగస్వామ్య వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. కుంభరాశి, ప్రయాణాలలో తొందరపాటు వద్దు. మిత్రుల సహాయంతో ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. meenarasi, ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇతరుల విషయంలో జోక్యం వద్దు.